Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome back to my channel. ఈరోజు నేను ప్రెషర్ కుక్కర్ లో రాగి సంగటి అయితే చేయబోతున్నానండి. కొందరిని కొందరు వీటిని రాగి ముద్ద అని కూడా అంటారు. దానికోసం ఒక కప్పు రైస్ తీసుకోవాలండి. ఒక కప్పు లేదా టూ కప్స్ అయినా, నేనైతే టూ కప్స్ తీసుకున్నాను. వాటిని బాగా వాటర్ వేసి కడగాలండి రైస్ని బాగా. చూడండి, ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్పుకి ఐదు కప్పులు వాటర్ అనేది వేయాలండి. నేను రెండు కప్పుల బియ్యం తీసుకున్నాను కదా, అందుకు పది కప్పుల వాటర్ అనేది పోస్తున్నానండి. వాటర్ వేసిన తర్వాత బాగా నానబెట్టుకోవాలండి. కనీసం రెండు గంటలైనా నానబెట్టాలి బియ్యాన్ని. నానబెడితేనే బాగా వస్తుందండి రాగి సంగటి అనేది. చూడండి, తర్వాత ఉప్పు వేసానండి. ఉప్పు వేసి బాగా కలిదిప్పి మూత అయితే పెట్టేశానండి. చూడండి, ఈ విధంగా ఉప్పు అంతా కలిసేలాగా కలిదిప్పుకోవాలి. మూత పెట్టి గ్యాస్ మీద పెట్టాలండి. పెట్టి ఒక రెండు లేదా మూడు విజిల్స్ సిమ్ములో పెట్టి రానివ్వాలండి. అప్పుడే బాగా ఉడుకుతుంది రైస్ అనేది. చూడండి, ఈ విధంగా మూడు విజిల్స్ వచ్చి గాలి అంతా పోయిన తర్వాత నేనైతే మూత తీసానండి. బాగా ఉడికింది రైస్ అంతా. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిందండి. ఇలా ఉడికిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే దీని మీద రాగి పొ రాగి పిండి అనేది వేసుకోవాలండి. ఈ రాగి పిండి డీమార్ట్లు కానీ ఎక్కడైనా దొరుకుతుంది. అదే పల్లెలలో అయితే రాగుల్ని ఆడిచ్చి పిండి పెట్టుకుంటారండి. మనకు టౌన్లో అవైలబుల్లో ఉండదు కాబట్టి మనము డీమార్ట్లో అలా మార్కెట్ షాప్కి వెళ్ళినా ఈ రాగి పిండి అనేది ఉంటుంది. బాగా వేడి దాని మీద వేయడం వల్ల పిండి పచ్చివాసన అనేది పోతుందండి. బాగా గెంటెతో కలిదిప్పుకోవాలి. అదే కొందరైతే పప్పు ఇలానే గుత్తి కూడా ఉంటుందండి సంగటిని గెలకడానికి, కానీ ఇక్కడ అవైలబుల్లో లేదు కాబట్టి నేను గెంటెతోనే గెలుక్కుంటానండి గెలుకుతానండి. అంతా గెలకడం అంటే బాగా కలిదిప్పుకోవడమే. చూడండి, ఈ విధంగా రాగి సంగటి అనేది రెడీ అయింది. చిన్నపిల్లలకి పెట్టిన హెల్త్కు చాలా మంచిదండి, చాలా బలంగా తయారవుతారు. చికెన్ లేక కానీ ఏ కర్రీ లేకైనా ఈ రాగి సంగటి బాగుంటుంది. నేనైతే బెండకాయ పులుసుతో తింటున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకోసం.